మీరు ఎప్పుడైనా దొండకాయలు కూర తిన్నారా? దొండకాయలు కానీ కాకి దొండ కానీ వేరు. తెలుగు రాష్ట్రంలో కొందరు ఉత్తరాంధ్ర జిల్లాలో కాకి దొండ అంటారు. అయితే ప్రాంతాలు బట్టి వాటి పేర్లు మారుతూ ఉంటాయి. అయితే కాకి దొండ సాధారణంగా మీరు ఎప్పుడైనా చూసి ఉంటారో లేదో తెలియని దగ్గర నుంచి చూపిస్తాం చూడండి. అవి కూడా కూర వండుకొని తింటారు చాలామంది, కొందరు రైతులు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పాదు కనిపిస్తుంది. ఇగో ఇక్కడ పువ్వు, ఈ పూత రాగానే ఇలాగ కాయ వస్తుంది చూడండి. పుచ్చకాయ రూపంలో ఉంది ఈ కాకి దొండ కూడా. చూసారు కదా, ఇందులో కూడా కొన్ని పోషకాలు ఉంటాయి. సహజ వనరులైనా ఇది సహజంగా పండే ఈ కాకి దొండ ఎన్నో పోషకాలు కలిగి ఉంటుంది. ఆయుర్వేద పోషకాలు ఇందులో ఉంటాయి. ఈ కాకి దొండని మొక్కల నుంచి వేర్ల నుంచి తీసి ఆయుర్వేద మందులు కూడా తయారు చేస్తూ ఉంటారు. కాకపోతే వీటిని ఉండే పద్ధతి వేరు, ఉండే విధానం వేరు. చాలామందికి తెలియదు వీటి గురించి. అవి రాను రాను అలాగా ఉంటే ఇలా పండిపోతున్నాయి. చూడండి ఎలా పండిపోయిందో. ఇలా పండిపోయి కుళ్ళిపోయి పోతాయి. వీటిలో ఉన్న గింజలే మళ్ళీ విత్తనాలుగా తయారయ్యి పాదు వస్తూ ఉంటాయి. ఇవి సాధారణంగా రైతులు పండించరు. ఈ కాకి దొండనే సాధారణంగా రైతులు పండించరు. అవి ఎక్కడ పడితే అక్కడే తుప్పల్లో దగ్గర కానీ ఏ పొలాల గట్ల దగ్గర ఎక్కడైనా ఖాళీ స్థలాలు గట్రా ఉంటే కొండలు అట్లా సహజంగా అవే పెరుగుతూ ఉంటాయి.